అందరికీ నమస్తే. ఈరోజు మీకు పరిచయం చేయబోతున్న సంక్రాంతి స్పెషల్ వెజిటేబుల్స్ బిర్యానీ విత్ రొయ్యల కూర ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలో బిర్యానీ స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను. ముందుగా సన్న బియ్యం తీసుకుని టూ టైమ్స్ వాష్ చేయాలి. ఆ తర్వాత ముప్పై నిమిషాలు వాటర్లో నానబెట్టాలి. ముందుగా కుక్కర్లో నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సహజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, జాపత్రి, యాలకులు వేసి వేగించండి. టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత స్లైడ్స్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, పొటాటోస్ వేసుకోండి. ఇప్పుడు క్యారెట్, టమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత బాగా కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. One teaspoon biryani masala powder, half teaspoon పసుపు వేసుకోండి. ఆ తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ముందుగా నానబెట్టిన బియ్యం వేసి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రెండు గ్లాసు బియ్యానికి నేను ఇక్కడ నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత కింద నుంచి ఒకసారి కలపండి. పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి, కొత్తిమీర వేసుకోండి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్ వచ్చే వరకు ఉంచండి. అంతేనండి, వెజిటేబుల్స్ బిర్యానీ రెడీ. కుక్కర్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ బిర్యానీకి కాంబినేషన్ రొయ్యల కూర. అది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు ప్రాన్స్ కర్రీకి స్లైడ్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి. ఇలా ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత రొయ్యల్ని ఒక గ్లాస్ వాటర్ వేసి పది నిమిషాలు ఉంచండి. రొయ్యల్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. రొయ్యలు ఇలా నీసు వాసన రాకుండా ఉండాలంటే హాఫ్ టీ స్పూన్ పసుపు లేదా ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన స్లైస్ కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు బంగారు రంగు వచ్చే వరకు వేగించండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత అల్లం పేస్ట్ అడగంటకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం శుభ్రం చేసుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. తర్వాత రొయ్య బాగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం, two tablespoon garam masala, one teaspoon ధనియా పౌడర్ వేసుకోండి. మసాలాలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత వాటర్ వేసుకోండి. తర్వాత ముప్పై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయింది ప్రాన్స్ మసాలా కర్రీ. ఈ రొయ్యల కూరని బిర్యానీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.